శ్రీమన్మహాభారతము నూట పదిహేడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము నూట ఐదు నూట ఆరవ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సత్యవతి పెద్ద కోడలు అంబికను మళ్ళీ వ్యాసుడి ద్వారా గర్భధారణ చేయటం కోసమని ఒప్పించింది. అయితే ఆ అంబిక గతంలో వ్యాసుడి రూపాన్ని, వ్యాసుడి శరీర వాసనను చూసింది కనుక వాటిని తలుచుకొని బెదిరిపోయి అత్తగారి మాటను పాటించలేదు. పాటించకుండా తన దాసికి తన నగలన్నింటినీ ధరింపచేసి ఒక అప్సరసగా తీర్చిదిద్ది వ్యాసుని దగ్గరకు పంపించింది. ఆ దాసి వ్యాసుడు రాగానే వ్యాసుడి దగ్గరకు వెళ్ళి నమస్కరించి ఆయనకు కావలసినటువంటి ఉపచారములన్నింటినీ కూడా ఎంతో శ్రద్ధగా భక్తితో చేసింది. ఆ మహర్షి ఏకాంతములో ఆ దాసిని కలిసి సంతుష్టిని పొందాడు. అయితే తీవ్రవ్రతధారి అయినటువంటి ఆ వ్యాస మహర్షి ఆమెతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ శుభాంగన, ఇకపై నువ్వు దాసివి కావు. నీ కడుపున పుట్టేటటువంటి కొడుకు శ్రేష్ఠుడైనటువంటి కొడుకు, ధర్మాత్మ భవితాలోకే సర్వబుద్ధిమతాం వరః. శ్రేష్ఠుడైనటువంటి కొడుకు నీకు పుట్టబోతున్నాడు. అతడు పండిత శ్రేష్ఠుడు, ధర్మస్వరూపుడు కూడా అవుతాడు అని వ్యాసుడు ఆ దాసితో చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రకంగా దాసికి పుట్టినటువంటి బాలుడే సజజ్ఞే విదురో నామ కృష్ణద్వైపాయనాత్మజ. ఆ బాలుడే విదురుడు, కృష్ణద్వైపాయనుని అంటే వ్యాసుని కొడుకు. తండ్రి ఒకడే కాబట్టి ఆ విదురుడు ధృతరాష్ట్ర పాండురాజులకు తమ్ముడయ్యాడు. అయితే వ్యాసుడు సత్యవతికి ఈ విషయాన్ని కూడా చెప్పాడు. అంబిక తనను మోసగించటాన్ని, దాసికి ఒక కొడుకు పుట్టబోవటాన్ని కూడా వివరించి చెప్పాడు.
ఆ రకంగా వ్యాసుడు తల్లి రుణం తీర్చుకొని అక్కడే అదృశ్యమైపోయి వెళ్ళిపోయాడు. ఆ రకంగా విచిత్రవీర్యుని భార్యలయందు కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు అనుగ్రహించినటువంటి ముగ్గురు కొడుకులు వారే కురువంశ వివర్ధకులయ్యారు. ఓ జనమేజయ, అయితే ఈ విదురుడిగా పుట్టినటువంటి వాడు ధర్ముడు. మహాత్ముడైనటువంటి మాండవ్యుని శాపము వలన ధర్ముడే విదురుడిగా పుట్టాడు అని వైశంపాయనుల వారు అనగానే జనమేజయ మహారాజు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ధర్ముడు శాపాన్ని పొందవలసినంతటి తప్పేం చేశాడు? ఏ శాపము వలన శూద్రజాతిలో పుట్టాల్సి వచ్చిందో నాకు చెప్పవా అని జనమేజయ మహారాజు మళ్ళీ అడగగానే వైశంపాయనుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మాండవ్యుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా గొప్ప సత్య తపోనిష్ఠుడు, సర్వధర్మజ్ఞుడు కూడా, ధీరుడు కూడా. అయితే ఒకనాడు ఆ మాండవ్యుడు తపస్సులో ఉండగా కొంతమంది దొంగలు వారు దొంగిలించినటువంటి ధనాన్ని తీసుకొని వెనక సైనికులంతా వెంటబడి వస్తూ ఉంటే, తరుముతూ ఉంటే పట్ వారు పట్టుకునే లోపల ఆ దొంగిలించినటువంటి ధనముతో ఈ మాండవ్యుని ఆశ్రమంలోనికి చేరుకున్నారు ఆ దొంగలు. ఆ సైనికులు వచ్చే లోపల ఈ దొంగలు ధనాన్ని దాచిపెట్టి వారు కూడా దాక్కున్నారు. సరే, వెనక సైనికులు వచ్చారు. మాండవ్య మహర్షిని అడిగారు, ఓ మహర్షి, దొంగలు ఎటు వెళ్ళారు అని అడిగితే ఆ మహర్షి ఏమీ పలకలేదు. అప్పుడు ఆ సైనికులు ఆశ్రమమంతా వెతికారు. వెతగ్గా వారికి దొంగలు కనిపించారు, దొంగలు అపహరించినటువంటి ధనము కనిపించింది. అప్పుడు ఆ సైనికులకు ముని మీదనే అనుమానం కలిగింది. అనుమానం కలిగి ఆ మునిని దొంగలను కూడా బంధించి రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు అంటూ మహర్షి చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.